అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే vallabhaneni vamsi ప్రస్తుతానికి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే జైల్లో పోలీసులకి vallabhaneni vamsi చుక్కలు చూపిస్తున్నాడంట. నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఏసీ కావాలా, నాకు మంచం కావాలా, నాకు బెడ్ కావాలా, నాకు ఇంటిలో నుంచి భోజనం కావాలా, ఎందుకంటే నా ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం బాగలేదు, నాకు చాలా అనారోగ్యాలు ఉన్నాయి, సో దానివల్ల నేను జైల్లో కింద పనుకోలేకున్నాను, చిప్పకూడు తినలేకున్నాను, కాబట్టి నాకు ఇంటి నుంచి భోజనం అలాగే అన్ని సౌకర్యాలు నాకు కల్పించాలా అని చెప్పేసి రోజు పోలీసులని అడుగుతూ పోలీసులకి టార్చర్ చూపిస్తున్నారంట. పోలీస్ కనబడితే చాలు నాకు మర్యాదలు కావాలి, నాకు సౌకర్యాలు కావాలి, నాకు ఏసీ కావాలి, నాకు బెడ్ కావాలి అని చెప్పేసి ఏ పోలీసు గాడు కనపడినా, ఏ కానిస్టేబుల్ కనపడినా ఇదే మాట మాట్లాడుతున్నాడంట. పోలీసులకి ఇసుగొచ్చేస్తుందంట. అరే బాబు, మమ్మల్ని అడగడం కాదు, నువ్వు పోయి కావాలంటే నువ్వు కోర్టుకి అప్లై చేసుకో, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఇంటి నుంచి భోజనం కావాలి, లేకుంటే బెడ్ కావాలని చెప్పి నువ్వు కోర్టులో నువ్వు పిటిషన్ వేసుకో, అడుగు, జడ్జి గారిని అడుగు, వాళ్ళు చెప్తే మేము అరేంజ్ చేస్తామని చెప్పేసి పోలీసులు చెప్పడం జరిగింది. అయితే పోలీసు vallabhaneni vamsi మాత్రం ఏం కుదరవు, నాకు మాత్రం ఎన్ని కావాలి అని చెప్పేసి ఒక రకంగా ఏడుస్తున్నాడంట. స్టేషన్లో vallabhaneni vamsi ఏడుస్తున్నాడంట. అయితే ఇది ఎలా ఉంటే vallabhaneni vamsi అనే వ్యక్తి గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా ఆయన ఆరోగ్య సమస్యల మీద, ఎందుకంటే ఆయనకి అలర్జీ ఉంది, అందరికి తెలిసిన విషయమే చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారికి దాన్ని పట్టుకొని వాడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆరోగ్య సమస్యల మీద ఎంత దారుణంగా మాట్లాడారంటే, ఒకసారి వీడు మాట్లాడిన మాటలు, గతంలో మాట్లాడిన మాటలు ఏదైతున్నాయో ఒకసారి మీకు వినిపిస్తాను, వినండి. తర్వాత ఈరోజు మన పొట్టిరెడ్డి అలియా చిట్రెడ్డి ఇతను పరామర్శించడానికి వెళుతున్నాడంట ఈరోజు, అంటే పదిన్నరకి. బహుశా నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి నాకు తెలిసి టైం ఎంత, పదకొండు, కరెక్ట్గా పదకొండు అవుతుంది. ఈ టైంకి అయితే ఇంకా రాలేదు, బట్ వచ్చినాక ఆయన ఏం మాట్లాడతాడు అనేది కూడా నేను చెప్తా వీడియోలో. అయితే vallabhaneni vamsi ఏం మాట్లాడారు ఒకసారి విందాం.
మైకేల్ జాక్సన్ లాగా ఈ మధ్య ఇట్లా పెట్టుకుని మైకులు ఇట్లా ఇట్ట ఇట్ట అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? ఈ చేయబోయింది. నాకు ఆయన గురించి అనేక విషయాలు తెలుసు. ఇవన్నీ మాట్లాడితే బాధపడతాడు. వాళ్ళకి బ్రెయిన్ పోయింది. వాళ్ళకి చంద్రబాబు నాయుడు గ్యాంగ్కి బ్రెయిన్ పోయింది. ఆయనకి అల్జీమర్స్ వచ్చింది, మర్చిపోతున్నాడు. అబద్ధం చెప్పడం కాదు. అందరూ ఏమనుకుంటారంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెబుతున్నాడు, ఎన్నోడు చెప్పాడు వాళ్ళు కాదు. ఆయన మతిమరుపు వచ్చింది, అల్జీమర్స్. ఆయన ఎప్పటి నుంచో ఉంది ఇది. దానికోసం ఈ మధ్య చేపలు కూడా తినడం మొదలు పెట్టాడు. మళ్ళీ అది తింటే తగ్గిపోద్దని మానేసిన మాంసం.
ఆయన ఒళ్ళు స్మెల్ వస్తుంది కదా నాన్ వెజ్ తింటే
చూసారా వాడు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. నాన్ వెజ్ తింటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు స్మెల్ వచ్చేస్తుందంట. అంటే ఆయన ఆరోగ్యాల మీద అంత చిల్లరగా మాట్లాడారు వీడు.
చెప్పి మానేశాడు. ఈ మధ్య అల్జీమర్స్ ట్రీట్మెంట్ అని చేపలు తిన్నాడు. ఇవన్నీ నిజం కాదా? ఇవన్నీ చెబుతామని బాధ. ఇవన్నీ వేరే వాళ్ళకి ఎవరో తెలియదుగా.
ఇయే కాదు, నేను సింపుల్ ఒకటి వినిపించా, ఇలాంటి చాలా ఉన్నాయి, నేను నేనే వినిపించలేను. అంత దారుణంగా మాట్లాడారు. అంత దారుణంగా మాట్లాడిన మాటలు ఉన్నాయి, నేనే వినిపించడానికి నాకు కూడా ఇబ్బందికరంగా ఉంది. అంత పెద్ద వ్యక్తిని మళ్ళీ వాటిని గుర్తు చేయడం ఎందుకని చెప్పేసి నేను కూడా వినిపించలా. అంత దారుణంగా మాట్లాడారు ఆయన ఆరోగ్య సమస్యల గురించి. అంత దారుణంగా మాట్లాడిన వీడు వీడు జైల్లో పరిస్థితి ఎలా ఉంది? ఒకరిని అనే ముందు ఆలోచించుకోవాలి. మనం మనం ఏమంటే తిరిగి అది మనకే వస్తుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా అంత దారుణంగా మాట్లాడారు. ఈరోజు వాడి పరిస్థితి సాక్షాత్తు వాళ్ళ భార్య చెప్తుంది, వాళ్ళ సతీమణే చెప్తుంది, మా మా ఆయనకి ఒంటి నిండా రోగాలు ఉన్నాయి, మా ఆయనకి ఆరోగ్యం బాగుండదు, ఆయనకి చాలా అనారోగ్య అనారోగ్యాలు ఉన్నాయి, ఆయనకి బ్లీడింగ్ అవుతుంటుంది, ఆయనకి చీము వస్తుంటుంది, ఆయనకి నెత్తురు వస్తుంటుంది, ఆయనకి కింద నుంచి బ్లీడింగ్ అవుతూ రకరకాల సమస్యలు ఆయనకు ఉన్నాయి అని చెప్పి సాక్షాత్తు వాళ్ళ భార్య చెప్పింది. ఇన్ని రోగాలు పెట్టుకున్న వీడు చంద్రబాబు నాయుడు గారు హెల్త్ ఇష్యూ గురించి, ఆయన ఆరోగ్య సమస్యల గురించి ఈడు మాట్లాడుతున్నాడు. ఈడికే అనేక రోగాలు ఉన్నాయి ఈడికి. ఈడొచ్చి చంద్రబాబు నాయుడు గారు అనారోగ్యాల గురించి మాట్లాడుతున్నాడు వీడు. జైల్లో వీడి పరిస్థితి ఎట్లా ఉందంటే అంత దారుణంగా ఉంది. వీడికి ఏమైనా ఈఏపీ ఈఏపీ ట్రీట్మెంట్ లేదు, లేదా ఈ రెండుసార్లు ఎమ్మెల్యేగా పో గెలిచిన వ్యక్తికి అలాంటి ఏమీ లేవు వీడికి. కట్టికి నేల మీద నేల మీద పండుకుంటున్నాడు. ఏదైతే సాధారణ ఖైదీలు ఏదైతే భోజనం చేస్తారో అదే భోజనం చేస్తున్నారు. ఖైదీలు ఎక్కడైతే స్నానం చేస్తున్నారో అక్కడే స్నానం చేస్తున్నారు. ఖైదీలతో పాటే ఉంటున్నాడు వీడు. వీడికి స్పెషల్గా ఏమీ అరేంజ్ చేయలేదు. ఎందుకంటే గతంలో వైసీపీ నాయకులు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళకి చాలా మర్యాదలు కల్పించారని సాక్షాత్తు హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పారు. ఏసీ కొన్నారు, ఒక పేరు కరెక్ట్గా తెలియదు, గుర్తురాలేదు. ఏసీ కొన్నారంట, ఫ్రిడ్జ్ కొన్నారంట, టీవీ కొన్నారంట, బెడ్ కొన్నారంట, ఇవన్నీ కొని సకల సౌకర్యాలు అన్ని కల్పించారంట గతంలో వైసీపీ నాయకులు అరెస్ట్ అయినప్పుడు. అలాంటి ఏదో జరగకూడదు అని చెప్పేసి ఇప్పుడు చాలా జాగ్రత్త పడుతున్నారు. పోలీసులు కూడా చాలా జాగ్రత్త పడుతున్నారు. మొన్న మధ్య బోరుగడ్డ అనిల్ విషయంలో కూడా పోలీసులు సస్పెండ్ అయ్యారు వాడికి మర్యాదలు మర్యాదలు చేస్తుంటే. సో పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారు. మనకి ఏ పర్మిషన్ లేకుండా వీళ్ళకి మనం ఏమి చేయకూడదు, ఎస్ బై రూల్, లా ప్రకారం ఏముందో, రూల్ ఏముందో ఆ రూల్ ప్రకారమే మనం వెళదాము అని చెప్పేసి పోలీసులు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నా పోతున్నారు. కానీ వీడు మాత్రం మాకు మర్యాద కావాలి, మాకు మంచాలు కావాలి, మాకు బెడ్లు కావాలని చెప్పేసి వీడు నానా ప్రయత్నాలు చేస్తున్నారు.
సరే, ఇది పక్కన పెడితే ఈరోజు మన పుట్టిరెడ్డి అలియాస్ చిట్టిరెడ్డి ఆయన పరామర్శించడానికి వెళుతున్నారంట. దేనికి పరామర్శిస్తున్నాడు? దేనికి వెళుతున్నాడు? ఏమన్నా రాష్ట్రం కోసం పోరాడినాడా? దేశం కోసం పోరాడినాడా? దేనికోసం పోరాడినవాడు వాడి గురించి పరామర్శించడానికి? వాడు అటెంప్ట్ మర్డర్ క్రిమినల్. వాడు క్రిమినల్ క్రిమినల్ని పోయి పరామర్శిస్తున్నాడు ఇస్తున్నాడంటే ఆ మనిషికి సిగ్గులేదు అసలు. నిజంగా పుట్టిరెడ్డికి సిగ్గులేదు. ఆడగా అసలుకి ఆడగ పోయి బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడే మాటలు ఏవైతే ఉంటాయో అవి అందరికి తెలిసిన విషయమే. కూటమి ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేస్తుంది, అమ ఏదైతే పథకాలు ఇచ్చారో ఆ పథకాలు అమలు చేయకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అక్రమంగా అరెస్టులు జరుగుతున్నాయి. ఈరోజు vallabhaneni vamsi arrest కూడా అక్రమంగా జరిగింది. పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు, పథకాలు వెళ్ళలేదు. అదే అదే నేనుంటే ఆ పథకాలు వచ్చి ఉండేవి అని చెప్పేసి ఏ మాటలు ఏదైతే ఆ సో సోది మాటలు, సుత్తి మాటలు, పనికి మాలిన మాటలు ఉంటాయో అయ్యే మాటలు మాట్లాడతాడు చూడండి కావాలంటే. దీనికి మించి ఇంకేమి మాట్లాడరు. కక్ష సాధింపు, ఆ పథకాలు ఇవ్వలేదు, ఏ తప్ప ఇంకేం మాట్లాడడు. ఎందుకంటే అది ఆయనకి అది తప్ప ఇంకేది రాదు. సిగ్గు లేకుండా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు, ఇలాంటి వాళ్ళని పోయి పరామర్శిస్తున్నాడు. ఈరోజు వెళ్తాడంట, వచ్చాక చూడండి ఏం మాట్లాడతాడు. నేను చెప్పాను కదా, ఇదేం మాట్లాడతారు. అసలు పరిపాలన ఇది చేత కాదు, పథకాలు ఇవ్వటం లేదు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పేసి ఈ మాటలు తప్ప ఇంకేరే మాటలు మాట్లాడరు. కావాలంటే వచ్చిన చూడండి, కావాలంటే దాని మీద కూడా ఒక వీడియో చేస్తా, చూద్దాం ఏం మాట్లాడతాడని. జై హింద్.